Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమర్ పిల్లలు బాగి వీళ్ళంతా కూడా పార్టీలో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. బాగి సంతోషంగా పిల్లలతో కలిసి సెల్ఫీలు దిగుతూ ఉంటే అమర్ బాగీని పిలుస్తూ, మిస్సమ్మ నువ్వు పిల్లలు లంచ్ చేయలేదు కదా, వెళ్ళి లంచ్ చేసి రండి అని చెప్పి అంటూ ఉంటే, పిల్లలు లంచ్ చేద్దామా, నాతో రండి అందరం కలిసి లంచ్ చేద్దాం అని చెప్పి అలా బాగి పిల్లల్ని తీసుకొని లంచ్ చేయడానికి వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత అంజుతో, అంజు పాప నీకు అన్నం కలుపుకోవడం రాదు కదా, నేనే కలిపి నీకు తినిపిస్తాను, ఆ తర్వాత నేను తింటాను అని చెప్పి అంటూ ఉంటే, ఏం అవసరం లేదు, నా ఫుడ్ నేనే తింటాను, నువ్వేమీ నాకు తినిపించాల్సిన అవసరం లేదు అని అంజు పాప అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అమ్ము, అంజు తినకపోతే ఏంటిలే మిస్సమ్మ, నేను తింటాను, నువ్వు నాకు తినిపించు అని అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి సంతోషంగా పిల్లలందరినీ ఒక టేబుల్ దగ్గర కూర్చోబెట్టి అమ్ము పాపకు తినిపిస్తూ ఉంటుంది. నాకు కూడా తినిపించు మిస్సమ్మ అని చెప్పి ఆనంద్ ఆకాష్ వాళ్ళు కూడా అంటూ ఉంటారు. దాంతో బాగి వాళ్ళిద్దరికీ కూడా తినిపిస్తూ ఉంటుంది. ఇక మిగిలింది నువ్వే కదా అంజు పాప, నువ్వు కూడా తినేసే ఒక పని అయిపోతుంది అని చెప్పి బాగి అలా అంజు కూడా తినిపిస్తూ ఉంటుంది. ఇక అలా బాగి నలుగురు పిల్లలకి తినిపిస్తూ ఉంటే అది చూసి ఆరు ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. మరోవైపు అమర్ బాగీని గమనిస్తూ ఆరుని గుర్తు చేసుకుంటాడు. ఇక అమర్ వాళ్ళ అమ్మ నాన్న కూడా బాగీ గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే అమర్, మిస్సమ్మని చూసావా? ముందు పిల్లల కడుపు నింపిన తర్వాత తను తినాలనే ఉద్దేశంతో ముందు పిల్లలకు తినిపిస్తుంది. కోడలు ఆరు కూడా అచ్చం ఇలాగే చేసేది. ఎక్కడికైనా వెళ్తే ముందు పిల్లలకు తినిపించి ఆ తర్వాత లాస్ట్కి తను తినేది అని చెప్పి ఇప్పుడు మిస్సమ్మ కూడా అచ్చం అలాగే చేస్తుంది అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటే ఇక అప్పుడు అమర్ అలా ప్రేమగా బాగీ వైపు చూస్తూ ఉంటాడు. ఇక పిల్లలు భోజనం చేయడం పూర్తవుతుంది. బాగి కూడా భోజనం చేసి తిరిగి అమర్ వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటుంది. పార్టీ జరుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో మనోహరి కంగారు పడిపోతూ పార్టీ నుండి రణవీర్ నుండి తప్పించుకోవడం కోసం అని చెప్పి వెళ్ళిపోబోతూ ఉంటే అప్పుడు అమర్ మనోహరిని గమనిస్తాడు. ఏమైంది మనోహరి, are you okay? ఎందుకు అంత టెన్షన్గా కనిపిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక అప్పుడు మనోహరి, ఏం లేదమర్, నాకు కాస్త హెడ్డేక్గా ఉంది, నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఇక అలా హడావిడిగా అమర్తో ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దాంతో రణవీర్ ఆ చుట్టుపక్కల తన కోసం వెతకడం గమనించి మనోహరి తిరిగి వెనక్కి వచ్చి ఆ రిసార్ట్లోనే ఒక రూమ్ దగ్గర దాక్కుని ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను రణవీర్కి దొరకకూడదు, దొరికితే ఖచ్చితంగా నన్ను చంపేస్తాడు. ఇన్ని రోజులుగా తను నన్ను చేరుకునేలోగానే నేను అమర్ని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. కానీ ఇంత త్వరగా అతను నేనున్న చోటు కనుక్కొని వస్తాడని అస్సలు ఊహించలేకపోయాను అని చెప్పి ఇక అలా మనోహరి కంగారు పడిపోతూ ఒక గది దగ్గర దాక్కుంటుంది. ఇక ఇంతలో రణవీర్ మనిషి అమర్ వాళ్ళ నాన్నగారి దగ్గరకు వచ్చి, ఏమండి మీ కోడలు పార్టీకి రాలేదా, ఎక్కడ కనిపించట్లేదేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో అమర్ వాళ్ళ నాన్నగారు అదిగో మా కోడలు అని చెప్పి బాగీని చూపిస్తాడు. ఇక దాంతో రణవీర్ మనిషి ఒక్కసారిగా షాక్ అవుతూ, అదేంటి ఆ రోజు పెళ్లి మండపంలో పెళ్లి కూతురుగా మరొక అమ్మాయి ఉంది కదా, తన పేరు మనోహరి కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో ఓహో మీరు ఆ అమ్మాయి గురించి మాట్లాడుతున్నారా, నిజానికి ఆ రోజు ఆ అమ్మాయితోనే మా అబ్బాయి పెళ్ళి జరగాల్సింది, కానీ చివరి నిమిషంలో ఈ మిస్సమ్మతోనే మా అబ్బాయి పెళ్ళి జరిగింది, అదంతా పెద్ద కథలేండి అని చెప్పి ఆయన అంటూ ఉంటారు. మనోహరి కూడా ఇప్పటి వరకు ఇక్కడే ఉంది, ఇప్పుడే ఎక్కడికో వెళ్ళింది అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు చెప్పడంతో ఇక అప్పుడు ఆ మాటలు విన్న రణవీర్, నేను ఊహించిందే నిజం, ఆ మనోహరి మళ్ళీ మన కళ్ళు కప్పి ఎలాగైనా సరే తప్పించుకోవాలని ప్రయత్నిస్తుంది. నిజంగానే ఆ రోజు మీరు వెతుక్కుంటూ వెళ్ళింది మనోహరినే, ఆ రోజు కూడా మీ నుండి తప్పించుకుని పారిపోయింది. ఆ రోజు నేను లేను కాబట్టి ఆ మనోహరి బతికిపోయింది, కానీ ఈరోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అది నా నుండి తప్పించుకోలేదు అని చెప్పి దాని చావు నా చేతుల్లోనే ఉంది అని రణవీర్ ఆవేశపడుతూ ఉంటే, ఉండు రణవీర్, అనవసరంగా నువ్వు ఆవేశపడకు అని చెప్పి ఇక అతని మనుషులు రణవీర్ని ఆపుతూ ఉంటారు. ఇక ఇంతలో మనోహరి భయపడుతూ రణవీర్కి ఎదురుపడుతుంది. హాయ్ మనోహరి, ఇక్కడున్నావా? ఏంటి నేను నీకు హాయ్ చెప్పడానికి వచ్చాను అనుకుంటున్నావా? లేదు లేదు, నీకు బాయ్ చెప్పడానికి వచ్చాను. ఈ రోజు కోసం ఎన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నానో తెలుసా అని చెప్పి మనోహరికి రణవీర్ గన్ను గురి పెట్టడంతో మనోహరి భయంతో వణికిపోతూ ఉంటుంది. వద్దు, మనం ఏదైనా ఉంటే పక్కకు వెళ్ళి మాట్లాడుకుందాం, ప్లీజ్ నన్నేం చేయొద్దు, ముందు నేను చెప్పేది విను అని మనోహరి అంటూ ఉంటుంది. ఇంకా నీ మాయ మాటలు నేను నమ్ముతానని ఎలా అనుకుంటున్నావు మనోహరి? ఆల్రెడీ ఒకసారి నమ్మించి ఘోరమైన మోసం చేశావు. నన్ను నా వాళ్ళందరి ముందు అవమానించి ఘోరంగా దెబ్బ కొట్టి హైదరాబాద్ పారిపోయి వచ్చేశావు. నువ్వు గుంట నక్క లాంటి దానివి, నిన్ను వదిలేస్తే ఎన్ని మాటలైనా చెప్పి నా నుండి తప్పించుకోగలవు. అందుకే ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టేదే లేదు. ఈరోజు నీ చావు చూసిన తర్వాతే నేను ఇక్కడి నుండి వెళ్తాను అని చెప్పి ఇక అలా రణవీర్ మనోహరికి గన్ గురి పెట్టడంతో మనోహరి పారిపోతూ ఉంటే అప్పుడు రణవీర్ మనోహరిని షూట్ చేస్తూ ఉంటాడు.
రణవీర్ని నెట్టిపడేసి మనోహరి అతని నుండి తప్పించుకొని పారిపోతూ ఉంటుంది. ఇక దాంతో ఆరు అసలు మనోహరి భర్త ఎందుకు తన మీద ఇంతలా పగబట్టాడు, ఏం జరుగుంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. గన్ సౌండ్ వినగానే అందరూ కూడా అటు ఇటు పరుగులు తీస్తూ ఉంటారు. ఇక అమర్కి కూడా అక్కడ అంతా కూడా అయోమయంగా ఉంటుంది. ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాదు. అమ్మా నాన్న మీకేం కాలేదు కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటే, లేదురా పిల్లలు మిస్సమ్మ అని చెప్పి వాళ్ళు ఎక్కడున్నారో చూడు అని అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటే, మీరిద్దరూ ఇక్కడే ఉండండి అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మ నాన్నల్ని మరికొంతమందిని ఒక చోట సేఫ్గా ఉంచి పిల్లల కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడు అమ్ము, ఆనంద్, ఆకాష్ వీళ్ళు ముగ్గురు కూడా అమర్కి కనిపిస్తారు. ఇటు రండి నాన్న అని చెప్పి వాళ్ళని కూడా సేఫ్ ప్లేస్కి తీసుకుని వచ్చిన తర్వాత అంజు పాప ఎక్కడా కనిపించకపోవడంతో అమర్ అంజు మిస్సమ్మ అని చెప్పి వాళ్ళిద్దరి కోసం వెతుకుతూ ఉంటాడు. అంజు పాప కింద పడిపోతుంది. అందరూ కూడా తనని తొక్కుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు అంజు పాప ఎంతగానో భయపడిపోయి ఏడుస్తూ ఉంటుంది. రణవీర్ మనోహరి కోసం అని చెప్పి ఇక అలా తన కోసం అలా షూట్ చేస్తూనే ఉంటాడు. మనోహరి ఏమో రణవీర్ నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే అంజు పాపని కాపాడడం కోసం అని చెప్పి బాగి అంజు నీకేం కాలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే మిస్సమ్మ మిస్సమ్మ అని చెప్పి అంజు పాప ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. భయపడక అంజు, నేనున్నాను కదా, ఈ మిస్సమ్మ ఉండగా నీకేం కాదు పద అని చెప్పి ఇక అలా అంజు పాపని జాగ్రత్తగా బాగి అమర్ దగ్గరికి తీసుకుని వస్తూ ఉంటుంది. ఇకప్పుడు మనోహరి కూడా బాగి వాళ్ళ వైపే వస్తూ ఉండడంతో రణవీర్ మనోహరిని షూట్ చేయబోయి బాగీని షూట్ చేయబోతూ ఉంటాడు. ఇకప్పుడు అది గమనించిన అమర్ బాగీని కాపాడడం కోసం అని చెప్పి బాగీకి అడ్డుగా నిలబడడంతో ఇకప్పుడు ఆ బుల్లెట్ అమర్ శరీరంలోకి దూసుకుని పోతుంది. అమర్ ఒక్కసారిగా కుప్పకూలుతాడు. ఇక అంతా కూడా ఒక్కసారిగా ఏడుస్తూ అమర్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. రిసార్ట్ బయట వెహికల్ చెక్ పోస్ట్ దగ్గర గొడవ చేసిన వాళ్ళదని గుర్తించిన పోలీసులు ఇక అలా రణవీర్ వాళ్ళ కోసం అని చెప్పి రిసార్ట్ లోపలికి రావడంతో ఆ విషయం తెలుసుకుని రణవీర్ వాళ్ళు అక్కడ నుండి పారిపోతూ ఉంటారు. ఇక రణవీర్ అక్కడ నుండి పారిపోతూ, మనోహరి ఇప్పుడు నువ్వు తప్పించుకోవచ్చు, కానీ నేను మళ్ళీ నీ కోసం వస్తాను, జాగ్రత్త, నీ చావు నా చేతుల్లోనే ఉంది అని చెప్పి ఇక అలా మనోహరిని బెదిరిస్తూ అక్కడి నుండి పారిపోతాడు. అమర్కి బుల్లెట్ గాయం అవ్వడంతో ఇక రక్తపు మడుగులో ఉన్న అమర్ని రాథోడ్, బాగి, పిల్లలు వీళ్ళంతా కలిసి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. అమర్ కండిషన్ చాలా సీరియస్గా ఉంటుంది. ఇక బాగి ఎంతగానో బాధపడిపోతూ, ఈరోజు నన్ను కాపాడబోయి ఆయన ప్రమాదంలో పడ్డారు, ఎలాగైనా సరే ఆయనకి ఏమీ కాకూడదు అని చెప్పి అలా బాగి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు పిల్లలు కూడా మిస్సమ్మ అని చెప్పి ఏడుస్తూ ఉంటారు. మిస్సమ్మ అమ్మ మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయింది, ఇప్పుడు నాన్న కూడా ఏమైనా అయితే మేము అనాథలం అయిపోతాం అని చెప్పి వాళ్ళు అలా ఏడుస్తూ ఉంటే, లేదు మీ నాన్నగారికి ఏమీ కాదు, ఆయన తప్పకుండా కోలుకొని మళ్ళీ మామూలు మనిషిగా తిరిగి వస్తారు అని చెప్పి బాగి పిల్లలకి అమర్ వాళ్ళ అమ్మా నాన్నలకు ధైర్యం చెబుతూ ఉంటుంది. అమర్ బతకడం కోసం అని చెప్పి బాగి గుడికి వెళ్ళి ఎంతో కఠినమైన పూజ చేస్తుంది. ఇక అలా బాగి చేసిన పూజల ఫలితంగా అమర్ కళ్ళు తెరుస్తాడు. తర్వాత బాగి అమర్ దగ్గరికి వెళ్ళి, ఎందుకండి నా ప్రాణాలు కాపాడడం కోసం మీ ప్రాణాలను రిస్క్ చేశారని చెప్పి అంటూ ఉంటే, ఇకప్పుడు అమర్, దేవుడు నా ఆరుని తీసుకెళ్ళిపోయి నా పిల్లలకు తల్లిని దూరం చేసి సరిదిద్దుకోలేని తప్పు చేస్తాడని చెప్పి మేమంతా బాధపడుతూ ఉంటే, ఆయన చేసిన తప్పుని సరిదిద్దుకోవడానికి మళ్ళీ నీ రూపంలో వాళ్ళకి తల్లిని పంపించాడు. ఇప్పుడు మళ్ళీ నీకు ఏదైనా జరిగితే నా పిల్లలు తల్లి లేని వాళ్ళు అయిపోతారు మిస్సమ్మ. నా పిల్లలు మళ్ళీ తల్లిని కోల్పోకూడదు మిస్సమ్మ. అందుకే ఆరు విషయంలో చేసిన తప్పు నీ విషయంలో చేయకూడదని అనుకున్నాను. నా ఆరుని ఎలాగో పక్కనే ఉన్నా కూడా నేను కాపాడుకోలేకపోయాను. కనీసం నిన్నైనా కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే భర్తగా నిన్ను కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఇలా చేశాను మిస్సమ్మ అని చెప్పి అమర్, అయినా నువ్వు చేసిన దాంతో పోలిస్తే నేను చేసింది పెద్ద త్యాగమేమీ కాదు. నా పిల్లలను ఎన్నోసార్లు నువ్వు ప్రాణాలకు తెగించి కాపాడావు. ఈరోజు నువ్వే కనుక అంజు పాపని కాపాడకపోయి ఉండుంటే ఏం జరిగేదో తలుచుకోవడానికి కూడా చాలా భయంగా ఉంది అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అమర్ని డిశ్చార్జ్ చేస్తారు. బాగి ఎంతో ప్రేమగా అమర్కి దగ్గరుండి సేవలు చేస్తూ ఉంటుంది. ఇక అలా వాళ్ళిద్దరి మధ్య బంధం మరింత బలపడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.